మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఏప్రిల్ నెలంతా ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వృషభ రాశి వారికి జన్మంలోనే గురువు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అట్లాగే పంచమ స్థానంలో కేతు సంచారము, దశమ స్థానంలో దశమ ఏకాదశ రెండు స్థానాలలో శని భగవాని సంచారము, అలాగే శుక్రుని యొక్క సంచారం కూడా మనకి రెండు స్థానాలలో అంటే దశమ ఏకాదశ రెండు స్థానాలలో ఇక్కడ సంచారం జరుగుతూ ఉన్నదండి. నిజానికి చెప్పాలంటే ఒకే నెలంతా కూడా ఏకాదశంలోనే జరుగుతోంది, కానీ వక్రగతి కూడా మధ్యలో ఒకటి ఉన్నదండి. అయినప్పటికీ కూడా ఫలితం అయితే ఏమి మారదు అక్కడ. కానీ అంచేత ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి శుక్ర భగవానుడు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే మీన మేష రెండు రాశుల్లోనూ సంచారం జరుగుతున్నది. బుధుని యొక్క సంచారము ఏకాదశంలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కూడా ఏకాదశంలోనే జరుగుతున్నది. అందుచేత వీరి యొక్క ఈ స్థానాలలో ఉన్నటువంటి గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని కనుక మనం చూసినట్టయితే మిథున వృషభ రాశి వారికి జన్మంలోనే గురువు యొక్క సంచారం జరుగుతోందండి. జన్మంలో గురువు శుభ ఫలితములను ఇవ్వజాలడు, మంచి ఆలోచన ధోరణి ఉండదు. అలాగే ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. శారీరకమైనటువంటి రుగ్మతలు కొన్ని కనిపిస్తూ ఉండే అవకాశం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది ఇక్కడ మనకి ఈ వృషభ రాశి వారికి. అట్లాగే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. తృతీయ తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం మాత్రం చాలా సత్ఫలితాలను ఇస్తుంది. సోదరుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ఆఫీసులో మనతో పనిచేసేటువంటి వారు, మన పై స్థాయి వారు, కింద స్థాయి వారు, మన సమాన స్థాయి వారు కూడా మనకి సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇంటి చుట్టుపక్కల వారు కూడా మన సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా మనకి ఎవరితో ఉన్న వ్యాపార లావాదేవీల్లో కూడా ఉన్నట్టయితే వాళ్ళతో కూడా మనకి అందరితోటి కూడా మనకి చాలా సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. అంచేత అందరూ సహకరించడం ద్వారా మనకి చాలా శుభంగా హాయిగా అనిపిస్తే ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి ఈ తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల. ఇకపోతే ఇక్కడ పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి.
పంచమ స్థానంలో కేతు సంచారం శుభ ఫలితములను ఇయ్యజాలదు. ఎందుకని అంటే ఇక్కడ ముఖ్యంగా మన సంతానం ఎవరైతే ఉన్నారో, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారో వారికి చదువు మీద శ్రద్ధ తగ్గటము, క్రీడల యందు ఆసక్తి పెరగటము, ఆ క్రీడల్లో దెబ్బలు తగిలించుకోవటము, దానివల్ల కొంత అనవసరమైన ఖర్చు, కొంత అనవసరమైనటువంటి మనశ్శాంతి, ఈ విధంగా సంతానానికి సంబంధించి దెబ్బలే కావచ్చు, లేకపోతే ఆరోగ్యం బాగలేకపోవచ్చు, ఈ విధమైనటువంటి చదువు ముందుకు సాగకపోయే పరిస్థితులన్నీ కూడా మనకి కొంచెం చెడు స్నేహాలు కూడా కొంతమంది పట్టే అవకాశం కనపడుతూ ఉంటుంది ఈ పంచమ స్థానంలో కేతు సంచారం వలన. ఇకపోతే ఇక్కడ శని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే దశమ ఏకాదశ రెండు స్థానాలలో ఆయన యొక్క సంచారం జరుగుతున్నదండి. దశమ ఏకాదశ స్థానాలలో దశమ స్థానంలో శని యొక్క సంచారం పదహారో తారీఖు వరకు ఉన్నది. తదుపరి మీనంలో ప్రవేశించడం ద్వారా అది ఏకాదశ స్థానం అవుతుంది కాబట్టి పదిహేడవ తారీఖు నుంచి నెలంతా కూడా మిగతా అంటే సెకండ్ హాఫ్ అంతా కూడా ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అన్ని లాభం, ఏ పని చేసినా చాలా దివ్యంగా పూర్తి చేసుకోగలగటం, ఎవరితో మాట్లాడినా ఆహ్లాదంగా మాట్లాడటం, వాళ్ళని మనకి శత్రువుగా ఉన్నవాడు కూడా మనకి మిత్రులుగా మారటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి రెండో హాఫ్లో అంటే పదిహేడో తారీఖు నుండి మొత్తం నెలాఖరు వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక దశమ స్థానంలో పదహారు రోజులు ఉన్నప్పుడు అప్పుడే పదహారో తారీఖు వరకు ఉంటారు కాబట్టి ఆ స్థ దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఉద్యోగ విషయంలో లేకపోతే వ్యాపార విషయంలో కొన్ని ఇబ్బందులు కనబడుతూ ఉంటాయి. లాభం లేకపోవటం, శ్రమకి తగినటువంటి ఫలితం దొరకకపోవటం, ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా రాహు వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శని భగవాన్ యొక్క సంచారము ఏకాదశ స్థానంలో జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో జరగటం వలన ఆయన కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఆ మీనం ఏకాదశ స్థానం అయినటువంటి ఆ మీనం శుక్ర భగవానుడికి ఉచ్చస్థానం కూడా కాబట్టి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి వారికి, ఈ టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి చాలా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే లలిత కళలకు సంబంధించి సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, నృత్యంలో కానీ, చిత్రలేఖనం కానీ, శిల్పం కానీ ఇట్లాంటి వాటిల్లో ఉన్నటువంటి వారికి ఇంకా పల్లెటూర్లకు వెళ్ళినట్టయితే చాలా రకాల కళాఖండాలు ఉంటాయి. వారందరికీ కూడా చాలా దేదీప్యమానంగా ఆ శుక్ర భగవానుడు సహకరిస్తూ ఉన్నాడు. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆరోగ్య ఆర్థిక పరంగా కావచ్చు, కళాపరంగా కావచ్చు, అన్ని రకాలుగా కూడా శుక్ర భగవాను యొక్క అనుగ్రహం చాలా బాగుంటుంది. చాలా సుఖాలు అనిపిస్తూ ఉంటారు ఈ శుక్రుని యొక్క అనుగ్రహం వలన. ఇకపోతే ఇక్కడ ఈ ఏకాదశి స్థానంలోనే రాహు యొక్క సంచారం నెలంతా జరుగుతోంది. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. దానికి గణితమే అవసరము లేదు. అసలు ఆధిపత్యం ఏంటి, ఏ స్థానం లగ్నం నుంచి ఏ స్థానానికి ఆధిపత్యం వహించారు, అటువంటి వారు కేంద్రంలో ఉండాలా కోణంలో ఉండాలా, ఈ లెక్కలతో పని లేదండి. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ప్రతి గ్రహము కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ శుభ ఫలితాలు ఈ రాహు నెలంతా కూడా చాలా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు, ఏకాదశి స్థానంలో ఉన్నారు కాబట్టి. అయితే ఇక్కడ ధనార్జన బాగుంటుంది, వ్యవహార శైలి బాగుంటుంది, ఇక అలంకారాల మీద ప్రీతి కలుగుతూ ఉంటుంది. అన్ని రకాలుగా కూడా రాహు మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఇక బుధుడి యొక్క సంచారం ఇక్కడ మనకు జరుగుతోందండి. ఈ ఈ బుధుని యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుందండి నెలంతా కూడా. మధ్యలో వక్రం వచ్చినప్పుడు మాత్రం కొంచెం దశమంలోకి వెళుతుంది, అక్కడ కూడా మీకు పర్వాలేదు. దశములు వక్రించి దశముల్లో ప్రవేశించినప్పుడు శుభఫలితాలు ఇస్తాడు, వృత్తిపరమైనటువంటి ఫలితాలు ఇస్తాడు, లాభాలు ఇస్తాడు, మంచి తెలివితేటలు ఇస్తాడు. ఈ విధమైన ఉంటాయి. ఏకాదశి స్థానంలో కూడా ఇంచుమించుగా అవే ఫలితాలు ఇస్తాడు. అంచేత బుధుడు కూడా పూర్తి సహాయ సహకారాలన్నీ అందిస్తూ ఉన్నాడు. ఇక రవిని కనుక మనం తీసుకున్నట్టయితే రవి పదమూడో తారీఖు వరకు మీనంలో అంటే పదకొండో స్థానంలో ఉంటారు. తదుపరి వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఈ ఆ పదమూడో తారీఖు వరకు మాత్రం మంచి శుభ ఫలితాలు, ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది, ఆ ఆదాయం బాగుంటుంది, అందరితో రాజు కదండి, అందరి మీద కమాండింగ్ ఉంటుంది. చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ సూర్య భగవానుడి వల్ల మనకి లభిస్తూ ఉన్నాయి. అంచేత ఈ మొత్తంగా మనం చెప్పుకోవాలంటే ఈ వృషభ రాశి వారికి ఒక ఆరు గ్రహాల యొక్క అనుగ్రహం ఉందండి. ఏంటంటే కుజుని యొక్క అనుగ్రహం బాగుంది, శని యొక్క అనుగ్రహం సగం రోజులు బాగుంది, అలా రవి యొక్క ఫలితాలు కూడా సెకండ్ హాఫ్ అంతా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుందండి, సెకండ్ హాఫ్ బాగాలేదు. అలాగే బుధుని యొక్క ఫలితాలు కూడా నెలంతా చాలా చక్కగా ఉన్నది. అలాగే శుక్రుని యొక్క అనుగ్రహం బాగున్నది, రాహు అనుగ్రహం బాగుంది. అంచేత ఇవి ఎక్కువ ఇక్కడ మీకు ఒకటి శని, రవి, బుధ, రాహు, శుక్ర ఐదు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. అంచేత ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశమే ఉన్నది. కాబట్టి టోటల్గా ఈ వృషభ రాశి వారికి చెప్పాలి అన్నట్టయితే ఆరు గ్రహాల యొక్క అనుగ్రహం చాలా బాగుంది. ఉన్నటువంటి అన్ని గ్రహాల్లో కూడా ఎక్కువ గ్రహాలు బాగున్నట్టు కారణంగా వృషభ రాశి వారు ఏ పనైనా నిరభ్యంతరంగా మొదలు పెట్టవచ్చు. ఇంటి కట్టడమా, ఇల్లు కొనుక్కోవటమా, స్థలం కొనుక్కోవటమా, చదువు విషయంలోనా, ఇంకా షేర్ మార్కెట్లో పెట్ట పెట్టుబడి పెట్టడానికా, లేకపోతే కళారంగంలో ఉన్నటువంటి వారికా, విద్యార్థులకా, వివాహ విషయాల్లో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికా, ఎవరికైనా సరే చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి మనకి కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి కొన్ని గ్రహాలు అనుకూలత ఉండదు. అలాగే ఖచ్చితంగా మీరు ఆ రెండు గ్రహాలని కూడా ఎందుకు వదలాలి అనుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా ఆ నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి చేసుకోండి. మీరు ఆరో తారీఖున కనుక వచ్చేటువంటి శ్రీరామనవమిలో పాల్గొన్నట్టయితే మరింత శుభ ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. శుభం.